ఎటువంటి నొప్పైనా సర్జరీ లేకుండా Indo British advanced pain clinic.
ఏ భాష చూడు భాష చూడు, సింగం లాంటి నడక చూడు, వెంట వచ్చు సైన్యం చూడు, పలనాటి బాలచంద్రుడి పౌరుషమే ఉంది చూడు, ఒపిలి పులిగా జబ్బ చరిచి వచ్చే ఆ తెగువ చూడు, ధర్మ సంస్థాపనకై యుగ పురుషుడు వచ్చినాడురా. ఈ భాషకింక దేశంలోనే ఎదురు లేదురా, ఈ భాషకింక దేశంలోనే ఎదురు లేదురా.
తో యాంటోనీ ఆద్మీ హైనా?
యాంటోనియా? అతనెవరో నాకు తెలియదు.
మనవాడివేనా? మన రాష్ట్రంలో ఉన్నప్పుడు ఒకడికి ఇంకోడికి ఎలాగో పడదు. పరాయి రాష్ట్రంలోనైనా ఒక్కడిగా ఉందాం. ఇవాళ పొద్దున అంధేరి ఏరియాలో నువ్వేం చేస్తున్నావు?
గుడికని వచ్చాను.
రోజు నువ్వు గుడికి వెళ్తావా?
వారం వారం వెళ్తాను.
ఏ గుడికి?
వినాయకుడి గుడికి.
పోయిన వారం వెళ్ళావా?
వెళ్ళాను.
నిన్ను చూడలేదే.
వెళ్ళాను చెప్తున్నానుగా.
నువ్వు రాలేదు.
వచ్చాను.
రాలేదు.
వచ్చాను.
నీ పేరేమిటి?
ఆల్బర్ట్.
ఇప్పుడు కొన్ని రోజులుగా అన్ని చర్చిలు మూసేశారా?
ఆల్బర్ట్ అంటే చర్చికే వెళ్ళాలా? ఏ గుడికి వెళ్ళకూడదా?
వెళ్ళొచ్చురా. నువ్వు వచ్చేటప్పుడు తీసుకొచ్చావే నీలం రంగు సంచి, అది తిరిగి వెళ్ళేటప్పుడు ఏమైపోయింది?
ఏమో నాకు తెలియదు.
నువ్వు ఎవరి ముందు కూర్చొని మాట్లాడుతున్నావో తెలుసా? బాషారా. నువ్వు నిజం చెప్పకపోతే నీ బాడీయే ఇక్కడి నుంచి వెళుతుంది.
ఇదిగో చూడు, నేను యాంటోని మనిషిని తెలిసిపోయింది కదా. ఇప్పుడు నన్ను ఏమైనా చేస్తే యాంటోని మిమ్మల్ని ఏం చేస్తాడో తెలుసా?
ఈ భాష దగ్గర యాంటోనీ గురించి చెప్పొద్దు. నీ దగ్గర నుంచి ఎలా నిజం రాబట్టాలో ఈ భాషకి తెలుసు. నాకు పని పెట్టద్దు, నిజం చెప్పు. తెలుసుగా, ఈ భాష ఒక్కసారి చెప్తే 100 సార్లు చెప్పినట్టే. చెప్పు చెప్పు, నువ్వు అంధేరికి ఎందుకు వచ్చావు? బ్యాగ్లో ఏముంది?
చెప్పు.
తెలీదు.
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 తెలీదు. చెప్పు.
వినాయకుడి గుడిలో బాంబు పెట్టడానికి వచ్చాను.
ఎక్కడ పెట్టావు?
విగ్రహానికి వెనకాల.
ఎప్పుడు పేలుతుంది?
10 గంటలకి.
ఇంకా 10 నిమిషాలే ఉంది.
సాబ్, మనం వినాయకుడి గుడిలో పెట్టిన బాంబుని basha తీసేశాడు.
Bad news. Antony, Mark Antony.
Bashabhai ఇంటి నుంచి గురుమూర్తిని. బాషాబాయ్ ఈవేళ మిమ్మల్ని చూడాలంటున్నారు. చాలా ముఖ్యమైన విషయం. మీరే ప్లేస్ ఫిక్స్ చేయండి.
Okay. <laughs> Good news.
Rangaswamy
sir,
నీ కొడుకు ఇంకా ఎందుకు రాలేదు? భయపడ్డాడా?
వాడు భయపడ్డం ఇంతవరకు నేను చూడలేదు.
మరి ఏ ఇంకా రాలేదు?
వస్తాడు. వాడు చెప్పడు, చెప్తే చేస్తాడు. వచ్చేశాడు.
ఏ మాణిక్యం, బాగున్నావా?
Basha, Manik Basha.
Yes yes yes, Manik Basha. ఏంటి విషయం తమ్ముడు? నాతో ఏదో మాట్లాడాలన్నావట, ఏమైనా సహాయం కావాలా? చెప్పు, ఏం కావాలన్నా చేస్తాను. నువ్వు మా రంగస్వామి కొడుకువే కదా, చెప్పు.
రే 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 రే, ఇదిగో చూడు, నీకు నాకే యుద్ధం, ఈ బాషాకి యాంటోనికి యుద్ధం. నువ్వు చావాలి లేదా నే చావాలి, నీ వాళ్ళు చావాలి లేదా నా వాళ్ళు చావాలి. ప్రజలు కాదు, అమాయక ప్రజలు కాదు. ఇప్పుడు తెలిసిపోయింది, నువ్వు పిరికి వెధవ్వి. ఓ పిరికి వాడితో యుద్ధం చేయడం నాకు నచ్చదు. ఈ బాషాకి, మాణిక్ బాషాకి నచ్చదు. ముగిస్తాను, ముగిస్తాను. ఇంకా ఇంకా 7 రోజుల్లో నీ కథ ముగిస్తాను.
రేయ్, నువ్వెవరితో మాట్లాడుతున్నావో తెలుసా?
తెలుసు నాన్న, ఓ దుర్మార్గుడితో నిజం మాట్లాడుతున్నా.
చిన్న పిల్లోడు పాప మాణిక్ బాషా, నువ్వు వృత్తికే కొత్త చెంటోడివి. ఏమన్నావు? 7 రోజుల్లో నన్ను ఫినిష్ చేస్తావా? ఇంకో 7 సెకండ్లో నేను నిన్ను ఫినిష్ చేస్తా. అర్థం కాలేదా? అటు చూడు.
అటు చూడు బే. basha, మాణిక్ బాషా. రే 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 రే, ఒకటి చెప్తాను, గుర్తుంచుకో. మంచివాడు మొదట కష్టపడచ్చు, కానీ ఓడిపోడు. చెడ్డవాడు ముందు సుఖపడచ్చు, కానీ ఓడిపోతాడు.
Basha, Basha.